Mangalagiri Ganapathi Nagar లోని ఇందిరానగర్ యూపీహెచ్సీలో ఒకటి నుంచి ఏడో తేదీ వరకు జరిగే తల్లిపాల వారోత్సవాలు గురువారం ప్రారంభమయ్యాయి. తొలుత హెల్త్ సెంటర్లోని మీటింగ్ హాల్లో medical officer doctor P Anusha గర్భవతులు, బాలింతలకి తల్లిపాల విశిష్టతని తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ అనూష మాట్లాడారు. శిశువుకి తల్లిపాలు ఇవ్వటం వలన శిశువుకే కాకుండా తల్లికి కూడా ఎన్నో లాభాలున్నాయని తెలియజేశారు. తల్లిపాలు ఇవ్వటం వలన మహిళలకి రొమ్ము, గర్భాశయ క్యాన్సర్ వచ్చే అవకాశం తగ్గుతుందని అన్నారు. గర్భవతి డెలివరీ అయిన మొదటి గంటలో ఇచ్చే శ్రేష్టమైన ముర్రుపాలు వలన శిశువులో నిరోధక శక్తి, జ్ఞాపక శక్తి పెరుగుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో ఎయిమ్స్ సిఎఫ్ఎం డిపార్ట్మెంట్ వైద్యులు doctor Kavya, doctor Ankit, I C D S supervisor Ratnakumari, health supervisor Jayalakshmi తదితరులు పాల్గొన్నారు.
ఇలా బర్పింగ్ చేయాలి అంటే తట్టాలి. ఈ ధర్మం తేగ వచ్చింది, తేగ వచ్చినాక జీర్ణాశయానికి వెళ్ళిపోయింది. అప్పుడు పిల్లవాడిని బుజ్జ పెట్టాలి. ఈ విధంగా చేయాలమ్మా. హడావుడిగా పాలు ఇవ్వకూడదు, ప్రశాంతంగా ఇవ్వాలి. తల్లికి బిడ్డకి అనుబంధం పెరిగిద్ది. బిడ్డ పాలు తాగేటప్పుడు యూరియాలో భాగం వస్తా ఉండాలి. ఈ విధంగా ఒక రొమ్ములో పాలు మొత్తం ఇవ్వాలి. ఇటు కొంచెం ఇటు కొంచెం అటు కొంచెం ఇటు కొంచెం ఇవ్వకూడదు. ఒక రొమ్ము ఖాళీ అయినాకనే ఇంకో రొమ్ములో పాలు ఇవ్వాలి. మూడు, తల్లికి పాలు ఇచ్చేటప్పుడు.
తల్లిపాల వారోత్సవాలు అనేవి మనకి ఇక్కడ గణపతి నగర్ లోని ఇంద్రానగర్ యూపీహెచ్సి లో మనం ఇవాళ లాంచింగ్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసామండి. ఇది ఆగస్ట్ ఒకటి నుంచి ఏడు వరకు జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గర్భవతులకి, తర్వాత పోస్ట్ నేటల్స్ అంటే డెలివరీ అయిన వాళ్ళకి ఆ బ్రెస్ట్ మిల్క్, బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క ఉపయోగాలు ఏంటి అనేది మనం ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే కార్యక్రమాన్ని చేపట్టాలి. అది ప్రతి అంగన్వాడీ సెంటర్స్ లో అండ్ యూపీహెచ్సిస్ లో జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది మనం పుట్టిన గంటలో వచ్చే పాలు అనేది చాలా శ్రేష్టమైనది. ఇమ్యూనోగ్లోబులిన్స్ అన్ని ఉంటాయి కాబట్టి బేబీకి ఇమ్యూనిటీ అనేది బాగుంటది కాబట్టి మనం ఫస్ట్ గంటలో ఖచ్చితంగా తాగించాలి. దాంతో పాటు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటారు. అంటే first six months breast feeding అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్ల ఏమవుతుందంటే బేబీకి ఫ్యూచర్ లో న్యూమోనియా కానీ ఈ డయేరియా ఇలాంటివి రాకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత మెదడు కూడా చురుగ్గా పనిచేయటం ఇవన్నీ జరుగుతాయి. అండ్ దాంతో పాటు ఆ తల్లికి బిడ్డకి మధ్య అనుబంధం అనేది ఇంకా ఏర్పడుతుంది. తర్వాత తల్లికి మెయిన్ గా రొమ్ము క్యాన్సర్ కానీ గర్భాశయ క్యాన్సర్ కానీ రాకుండా ఉంటాయి అన్నమాట బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల. సో ఇవన్నీ ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మీరు ఇవన్నీ గమనించుకొని ప్రతి ఒక్క గర్భవతి ఈ తల్లిపాల యొక్క ఉపయోగాలను తెలుసుకొని పుట్టిన వెంటనే బిడ్డకి ఆరు నెలల దాకా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.